దేవునామానికి మహిమ కలుగును గాక. జెకర్యా గ్రంథము మూడవ అధ్యాయము నాలుగో వచనము ఒకసారి చదువుకుందాము. ఇతని మైలు బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. హల్లెలూయా. దేవునామానికే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలమున దోషములను క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మన యొక్క పాపాలను మన్నించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే జెకర్యా గ్రంథం మూడో అధ్యాయంలో మొదటి వచనంలో, మరి యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడి ఉండుటయు, సాతాను ఫిర్యాదు అతని కుడిపార్శ్వమున నిలబడి ఉండుటయు అతడు నాకు కనపర్చెను. దర్శనంలో చూస్తూ ఉంటున్నాడు. ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడి ఉండుట, సాతాను అతని మీద నిలబడి ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఏమని? ఇదిగో యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖములో నిలిచి ఉండగా, యెహోషువ మలినమైన వస్త్రములను ధరించి నిలబడి ఉన్నాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, మనం యోబు గ్రంథంలో చూసినప్పుడు కూడా సాతానుడు అతని మీద ఫిర్యాదు చేయడానికి వచ్చాడు. ఇక్కడ కూడా అదే సాతానుడు ఫిర్యాదు చేస్తూ ఉంటున్నాడు. ఇదిగో మలిన వస్త్రములు ధరించినాడు యెహోషువ అని ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు. అవును, ఆ మలిన వస్త్రములు పాపమునకు సాదృశ్యం. ఈ యొక్క ప్రధాన యాజకుడైన యెహోషువ యొద్ద నుండి ఈ మలిన వస్త్రములను తీసివేయమని ఆజ్ఞ వచ్చింది. ఆ యొక్క మలిన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రములతో అతనిని అలంకరించారు.
అక్కడికి సాతాను ఫిర్యాదు పని చేయలేదు, ఆగిపోయిందంతే. ఈ ఉదయకాలము మనమందరము కూడా పాపము చేసిన వారమే. సాతానుడు మన మీద ఫిర్యాదు చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం మలినమైన వస్త్రములు ధరించిన వారై, పాపపు వస్త్రములు ధరించిన వారై, పాపము చేత నింపబడిన వారిగా మనం ఉంటున్నాం. ఈ ఉదయకాలమున నీ పాపమును పరిహరించడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఇతని మైలు బట్టలు తీసివేయడని ఆజ్ఞాపించి, మొట్టమొదటిగా నీ పాపమనే ఆ మలినమును తీసివేయాలి. ఆ మలినమును తీసివేయడానికి మన చేత అయితే అది కాను, కానీ దేవుడు దానిని తొలగించగలడు. ఆయన నీ మలిన వస్త్రములను తీసివేసి, ఆయన నిన్ను కడిగి పరిశుద్ధపరిచి, ఆయన ప్రశస్తమైన వస్త్రములను ధరించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆ వస్త్రములతో నిన్ను అలంకరించి నిన్ను చూడాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ సోదరుడ సోదరి, పాపము చేసిన మనమందరం మలిన వస్త్రములను ధరించుకొని సాతాను చేస్తున్న మన మీద ఫిర్యాదు చేస్తుండగా దేవుడు ఆ ఫిర్యాదులన్నిటినీ కొట్టివేయడానికి ఏ రీతిగా అయితే యెహోషువ వస్త్రములు తీసివేసి ప్రశస్తమైన వస్త్రములను ధరించమని ఆజ్ఞ ఇచ్చాడో, అదే రీతిగా ఉదయకాలమున యేసు రక్తంతో మనం కడగబడిన వారమై మన పాపపు వస్త్రములను తీసివేసి ఆయన మనకు రక్షణ వస్త్రములను నీతి వస్త్రములను ధరింపచేసి మనలను అలంకరించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. ఆయన దయగలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఆయన నీ అవమానమును, నీ నిందను, నీ పాపములను ఆయన తీసివేసి ఆయన నీతి అనే వస్త్రమును ధరించి నిన్ను అలంకరించి నీకు నూతన జీవితాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మనమందరూ పాపము చేసిన వారిగా మనము నిందింపబడుతూ ఉంటున్నాం. కానీ దేవుడు ఒక నూతనమైన ఆరంభాన్ని ఉదయకాలము నీకు ఇవ్వబోతుంటున్నాడు.
ఈరోజు నువ్వు ఆయన దగ్గరికి వస్తే, ఈరోజు నీవు ఆయన సన్నిధిలో కనబడితే, ఈరోజు నువ్వు ఆయన దగ్గరికి తిరిగి వస్తే ఖచ్చితంగా ఆయన నిన్ను అలంకరించి వాడై ఉంటున్నాడు. తప్పిపోయిన కుమారుడు తండ్రి దగ్గరికి తిరిగి వచ్చాడు. ఏ రీతిగా తిరిగి వచ్చాడు? మలినమైన వస్త్రములతో తిరిగి వచ్చాడు. పాపముతో నింపబడిన వాడిగా వచ్చాడు. చూడడానికి అసహ్యంగా వచ్చాడు. కానీ ఎప్పుడైతే తండ్రి దగ్గరికి వచ్చాడో తండ్రి అతని మైలు బట్టలను, మలినమైన బట్టలను తీసివేసి ప్రశస్తమైన వస్త్రములతో అతన్ని అలంకరించాడు. అదే రీతిగా ఈ ఉదయకాలమున నువ్వు పాపముతో, శాపముతో, దరిద్రతతో దేనితో నువ్వు నింపబడ్డావో నాకు తెలియదు, కానీ నూతన ఆరంభాన్ని దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నీవు ఆయన దగ్గరికి తిరిగి వస్తే ఆయన నీ యొక్క ఆ మైలు బట్టలన్నింటినీ, నీ పాపపు జీవితమునంతటినీ కడిగివేసి నూతన జీవితాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతనిని అలంకరించి యెహోవా దూత దగ్గర నిలుచుండెను. అప్పుడు యెహోవా దూత యెహోషువకు ఇలాగు ఆజ్ఞ ఇచ్చెను, నీ మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రముగా గైకొనిడలా నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములో కాపాడు వాడగుదువు. హల్లెలూయా. ఎప్పుడైతే యెహోషువకు మలినమైన వస్త్రములు ధరించి ధరింపచేశారో దేవుని దూత సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తుంటున్నాడు, నా మార్గంలో నా నడుచుచు నీకు అప్పగించిన దాన్ని భద్రముగా నువ్వు గైకొని నా మందిరము మీద అధికారివై నా ఆవరణంలో కాపాడు వాడగుదువు. దేవుని సన్నిధిలో నిలబడే భాగ్యాన్ని, దేవుని మందిరంలో నిలబడి యాజకత్వం చేసే భాగ్యాన్ని ఆయనకిచ్చాడు. ఈ ఉదయకాలమున నీవు కూడా ప్రశస్తమైన వస్త్రములతో అలంకరించి దేవుని సన్నిధిలో నిలబడి దేవునిని ఆరాధించే బిడ్డగా నువ్వు ఉండాలని ఆయన కోరుకుంటున్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నా ప్రియ సోదరుడ సోదరి, ఒకవేళ ఈరోజు నువ్వు మలినముగా ఉంటున్నావేమో, అపవిత్రతతో, పాపముతో, శాపముతో నింపబడి ఉన్నావేమో, ఇదిగో దేవుడు నీకు ఒక అవకాశాన్ని ఇస్తూ ఉంటున్నాడు. ఆయన దగ్గరికి వస్తే నీ మలినమైన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించి ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించడానికి ఆయన నిన్ను నిలబెట్టబోతూ ఉంటున్నాడు. ఆయన మందిరములో యాజకత్వం చేయడానికి
అది వాళ్ళు.
దేవుడు నీకు సహాయము చేయబోతుంటున్నాడు.
కాబట్టి ఉదయకాలమున నిన్ను నీవు సిద్ధపరచుకో, దేవుని దగ్గరికి రా. మీరు నా యొద్దకు వస్తే నేను మీ యొద్దకు వస్తానంటున్నాడు దేవుడు. నువ్వు నా వైపు తిరిగితే నేను నీ వైపు తిరిగి నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు ఉదయకాలమున. మరి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? నువ్వు సిద్ధంగా ఉన్నట్టయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యాన్ని చేయబోతుంటున్నాడు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక. మరి ఈరోజు ఆయన వైపు చూద్దామా? అడుగుదామా? దేవా సహాయము చేయని అడుగుదామా? ఆయన సహాయము చేసే దేవుడు అంటున్నాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.